కొద్దిగా మజ్జిగ, ఉప్పు, నిమ్మరసం, పసుపు వేసి బాగా ముక్కలు పట్టించి క్లీన్ చేసుకుని వాటర్తో 3-4 టైమ్స్ వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకున్న ముక్కలకి ఒక 2 స్పూన్స్ జింజర్ గార్లిక్ పేస్ట్, అల్లం వెల్లుల్లి ముద్ద, ఈ ముక్కలకి సరిపడా సాల్ట్, తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు కారం. నేను ఒక 2 స్పూన్స్ వేస్తాను. ఇందులోకి ఒక 2 spoons oil, ginger garlic paste, ఉప్పు, కారం, ధనియాలు, జీలకర్ర వేపి డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ చేసుకుని అదొక స్పూన్. దాంట్లో కొద్దిగా వీటికి ముక్కలకు సరిపడా oil, 1.5 spoon 2 spoons oil అంతే. ముక్కలన్నిటికీ పట్టించుకొని ఒక 15 మినిట్స్ వదిలేయాలి, మ్యారినేట్ చేసుకోవాలి ముక్కలకి 15 మినిట్స్. ఆ తర్వాత చేసుకుంటే ఒక 15 మినిట్స్ తర్వాత ప్యాన్ ఫ్రై చేసుకోవాలి. చాలా తక్కువ ఆయిల్ పడుతుంది వీటికి.
ఎంత 15 మినిట్స్ ఉండాలా?
ఒక 15 మినిట్స్ వదిలేసి తర్వాత ప్యాన్ ఫ్రై అంతే.
పెద్ద స్కీమ్.
ఇది చాలా చాలా సింపుల్ అండ్ హెల్దీ వర్షన్ ఫ్రైలో.
okay.
ఇక్కడ ఆయిల్ వేసేస్తాం కాబట్టి ప్యాన్లో కూడా ఎక్కువ ఆయిల్ పట్టదు, ఈ మసాలాలోనే ఆయిల్ వేసేస్తాం కాబట్టి చాలా తక్కువ ఆయిల్ పడుతుంది. ఇందాక మ్యారినేట్ చేసుకున్న పీసెస్ ప్యాన్లో ఒక్క స్పూన్ ఆయిల్ వేసి ప్యాన్ అంతటికి కొంచెం ఆయిల్ అది అంటే అంటించేసి తర్వాత ముక్కలన్నీ పేర్చేసుకోవాలి. పెట్టిన ఒక 2 మినిట్స్ తర్వాత వెంటనే ముక్కని తిరిగేసి సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. సో ఇది ఒక స్పూన్ ఆయిలే పడుతుంది, అది కూడా చూడండి ఇక్కడ సెపరేట్ అయిపోతుంది ఆయిల్, అంటే ముక్కలకి ఎక్కువ పట్టదు, ప్యాన్కి వచ్చేస్తుంది ఆయిల్ కూడా.
బన్నులా ఉంది.
అంటే ఎక్కువ ఆయిల్ పట్టదు, బాగా లోపల దాకా ఫ్రై అవ్వాలి కాబట్టి ఒక సిమ్లో పెట్టేసుకొని మెల్లగా ఒక 15 మినిట్స్ పడుతుంది. అటు ఇటు తిప్పుకుంటూ మాడకుండా 15 మినిట్స్లో ఫ్రై రెడీ అయిపోతుంది.
ఆయిల్ పట్టకపోవటం కారణం ఏంటి?
మనం మ్యారినేట్ చేసేటప్పుడు ఆయిల్ ఆల్రెడీ వేసి పెడుతున్నాం కాబట్టి తర్వాత ఇంక ముక్కలకి ఆయిల్ పట్టదు ప్యాన్లో వేసినప్పుడు కూడా.
ఓకే.
చెక్కేస్తాను.
సో fish fry ready అయిపోయిందండి. సాంబార్లోకి లొట్టలు వేసుకొని తినచ్చు.
అందుకే.
ఫ్రై రెడీ అండి. సో ఇది సాంబార్లోకి లొట్టలు వేసుకుని తినచ్చు.